ఏంది మన ఒంగోలులో ఇంత పెద్ద కళ్యాణ మండపం ఉందా?
బెత్తరపోయాను భయ్యా, సూపర్.
ఏ ఏ రీసెంట్ గా మా రిలేటివ్స్ the function జరిగింది భయ్యా. మామూలుగా పెట్టలేదు, ఐటమ్స్ అద్దిరిపోయినాయి. మరి మన ఒంగోలుతో పెళ్ళంటే మామూలుగా ఉండదుగా. పార్కింగే రెండు ఎకరాలు ఉంది భయ్యా. ఇంతకీ కళ్యాణ మండపం ఏదనేగా లింగారెడ్డి కన్వెన్షన్ హాల్ భయ్యా. మన కర్నూలు రోడ్లో పాల కేంద్రం దగ్గర ఉంటుంది. లోపల లైటింగ్ వేశారు నాయన, పోతానే ఉంటే వస్తానే ఉందనుకో. ఈ మధ్య మన ఒంగోలులో పెళ్లిళ్ళంటే తగ్గేదేలే అంటున్నారు నాయన. ఇంకా మనోళ్ళు బయట కూడా వదిలిపెట్టలేదుగా, కిలోమీటర్ల కిలోమీటర్ల లైటింగ్ ఎరగ తీశారనుకో. ఇంకా బయట ఎవ్వరు పెట్టుందంటే ఇంకా లోపల కళ్యాణ మండపం చూసాంగా, అబ్బో ఆకాశాన్ని బీకి పందిరి చేశారంటారు చూడు, అట్లుంది భయ్యా. వెయ్యి మంది సీటింగ్ కెపాసిటీ అంట. ఇంకా ప్రశాంతంగా కూర్చొని తినటానికి కూడా ఎంత ప్లేస్ ఉందో చూడు. చెట్లను కూడా వదలబెట్టలేదు భయ్యా, డెకరేషన్ తో ఎరగదీశారు. బయట వన్ ఎకరాలో ఓపెన్ గార్డెన్ లో లైవ్ కిచెన్ పెట్టారు భయ్యా. హాయ్ నైనాస్, welcome to R K food and tech. మరి లైటింగ్ ఎలా ఉంటే ఫుడ్ ఏ విధంగా ఉంటుందో వదిలేస్తున్నాను, ప్లేట్ పట్టట్లేదు నాయన.
ఐటమ్స్ అన్ని నిండిపోయినాక చుట్టూరు మంచి గాలి, ఫుల్ గ్రాసు, పార్కులో కూర్చున్నంత ఫీల్ ఉంది భయ్యా.
ఇంతకు ఎవరు అనుకుంటున్నా చేసింది మన చక్కా ప్రసాద్ అన్న Chakka events.
Ten A C guest rooms కూడా ఉన్నాయంటే ఎందుకైనా మంచిగా నెంబర్ ఇస్తున్నాను, కాంటాక్ట్ అవ్వండి.